అనుకున్న దానికంటే ముందే పాక్ చేతులెత్తేసింది. అమెరికా అడిగిన మరుక్షణం బతుకు జీవుడా అంటూ తెల్ల జెండా ఊపేసింది. 2 రోజులకే ఊపిరిపోయినంత పనైంది వాళ్ళకి. జరిగింది చాలు, ఇప్పటికే కూలిపోయిన వాటిని మళ్లీ రెడీ చేసుకోవడానికే బోలెడంత డబ్బు కావాలి. టీ తాగడానికి గతిలేని మనం ఇవన్నీ ఎలా చేయాలని టెన్షన్లో పడ్డ పాక్కు ట్రంప్ పిలుపుతో హమ్మయ్యా అనిపించింది. అందుకే వెంటనే కాల్పుల విరమణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. అంతా ఓకే కానీ ఈసారి యుద్ధంతో ఇక పాకిస్తాన్ పనైపోతుందని భావించిన భారతీయుల ఆశ మళ్లీ నిరాశగానే మిగిలింది. అగ్రరాజ్యం అమెరికా కలగజేసుకుని ఇరు దేశాల మధ్య సంధి కుదిర్చింది. దీంతో దాయాది దేశాలు రెండు కాల్పుల విరమణకు అంగీకరించాయి. ఈ మేరకు ఇరు దేశాల ఉన్నతాధికారులు ఈ విషయాన్ని ధృవీకరించేశారు. అటు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కూడా తన ట్వీట్లో ఇరు దేశాలు సీజ్ ఫైర్ కు అంగీకరించాయని, అమెరికా మధ్యవర్తిత్వంతోనే ఇది సాధ్యమైందని చెప్పుకొచ్చారు. దీంతో పాకిస్తాన్పై విరుచుకుపడిన భారత సైన్యం వెనక్కి తిరిగి రాక తప్పడం లేదు. లేదంటే ఈసారి యుద్ధంతో పాకిస్తాన్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయేది. కానీ అగ్రరాజ్యం జోక్యంతో పాకిస్తాన్ ఈసారికి బతికిపోయింది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేసింది. అంతేకాదు, పాకిస్తాన్ దగ్గరున్న అధునాతన టెక్నాలజీని కూడా ధ్వంసం చేసింది. ఏకంగా లాహోర్లోని పాకిస్తాన్ రాడార్ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసింది. అటు రావల్పిండిలో పాక్ ఎయిర్ బేస్ పై కూడా దాడులు చేసింది. ఇక కరాచీలోని పోర్టుపై కూడా మన ఆర్మీ విరుచుకుపడింది. దీంతో ఈసారి పాకిస్తాన్ భారత్ ముందు మోకరిల్లక తప్పదని అంతా భావించారు. ఎందుకంటే గతంలో పాకిస్తాన్ యుద్ధాలకు దిగినప్పుడు పరిస్థితులు వేరు. కానీ ఇప్పుడు భారత్ ప్రీ ప్లాన్డ్ గా పాకిస్తాన్ను ప్రపంచ దేశాల ముందు ఏకాకిని చేసింది. పాక్కు చైనా, టర్కీ తప్ప వేరే ఏ దేశం కూడా మద్దతు పలకలేదు. కనీసం ఇస్లామిక్ దేశాలు కూడా పాకిస్తాన్కు సపోర్టుగా నిలబడలేదు. దీనికి తోడు పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం, దాయాది దగ్గర 2-3 రోజులు యుద్ధం చేసే దమ్ము కూడా లేకపోవడంతో ఈసారి పాకిస్తాన్ని భారత్ తన గుప్పెట్లో పెట్టుకుందని అంతా అనుకున్నారు. గతంలో భారత్ పాకిస్తాన్ యుద్ధాలకు దిగినప్పుడు తెరచాటున అగ్రరాజ్యం అండగా నిలబడింది. కానీ ట్రంప్ అధికారంలోకి వచ్చాక పాకిస్తాన్కు ఇస్తున్న ఫండ్స్ ను పూర్తిగా నిలిపివేశాడు. దీంతో పాకిస్తాన్ చైనాపై ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొంది. కానీ చైనా అంటేనే అవకాశవాది. తెరచాటున పాకిస్తాన్ని రెచ్చగొట్టి తన పబ్బం గడుపుకునే రకం. కానీ పాకిస్తాన్ మాత్రం గుడ్డిగా చైనాని నమ్మి ఈసారి బొక్కబోర్లా పడింది.
భారత యుద్ధ విమానాలు పాకిస్తాన్లోకి దర్జాగా వెళ్లి దాడులు చేసినా దాయాది దేశం అడ్డుకోలేకపోయింది. ఎందుకంటే చైనా దగ్గర పాకిస్తాన్ కొనుగోలు చేసిన రక్షణ వ్యవస్థ సరిగ్గా పనిచేయలేకపోవడమే. చైనా ఆయుధాలను నమ్ముకుని పాకిస్తాన్ నిట్ట నిలువునా మునిగింది. భారత్ యుద్ధ సన్నాహాలు చేస్తున్నప్పుడే అన్ని దేశాల దగ్గరకు వెళ్లి కాళ్లవేళ్ల పడింది. కానీ ఏ దేశం కూడా పాకిస్తాన్కు మద్దతు ఇవ్వలేదు. దీంతో భారత్ ఎప్పుడు దాడి చేస్తుందోనని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కూర్చుంది. పైకి మాత్రం గంభీరంగా తమ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని బీరాలు పలికింది. మరోవైపు ఐక్యరాజ్య సమితి దగ్గర తమ గోడును వెళ్లబోసుకుంది. పాకిస్తాన్ ఎన్ని ప్రయత్నాలు చేసినా, సరిహద్దుల్లో ఎన్ని కవ్వింపు చర్యలకు దిగినా భారత్ మాత్రం తొందరపడలేదు. అన్ని వైపుల నుంచి పాకిస్తాన్ను చుట్టుముట్టి ఉక్కిరి బిక్కిరి చేసింది. అటు బలూచిస్తాన్తో దాడులు చేస్తూ, ఇటు ఉగ్రవాద శిబిరాలు ధ్వంసం చేయడానికి పథక రచన చేసింది. ఇటు ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో మాక్డ్రిల్స్ చేయిస్తూనే పాకిస్తాన్ను బురిడి కొట్టించింది. పాకిస్తాన్ దృష్టిని మాక్డ్రిల్స్ వైపు మరల్చి ఇటు ఉగ్రవాద శిబిరాలను లేపేసింది. దీంతో పాకిస్తాన్కు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. ఉక్రోషంతో డ్రోన్స్తో పాటు యుద్ధ విమానాలతో దాడులకు ప్రయత్నించింది. కానీ ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ దాడులను సమర్థవంతంగా అడ్డుకుంది. ఏ విధంగా చూసినా కూడా భారత్కు పాకిస్తాన్ సరైన ప్రత్యర్థి కాదు. అందుకే చేయాల్సిందంతా చేసి ఇప్పుడు భారత్ కూడా సీజ్ ఫైర్కు ఓకే చెప్పింది. అయితే ఈ యుద్ధంతో పాకిస్తాన్ కోలుకోవాలంటే మాత్రం ఇంకో 5 ఏళ్లు పడుతుంది. అది కూడా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మళ్లీ గాడిన పడితేనే. కానీ అది జరుగుతుందా అన్నది ప్రశ్నార్థకమే. మళ్లీ పాకిస్తాన్ ఉగ్రదాడులకు పాల్పడితే మాత్రం ఈసారి బొమ్మ కనిపిస్తుందని భారత్ కాస్త గట్టిగానే యుద్ధంతో వార్నింగ్ ఇచ్చింది. ఇది కేవలం పాకిస్తాన్కే కాదు, ప్రపంచ దేశాలకు కూడా.